హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. కొంచెం అయితే జలుబు చేసింది, సో అందుకే వాయిస్ ఇంత డిఫరెంట్ అన్నమాట. సో నేను మొన్న చెప్పాను కదా, మా friend వాళ్ళ పాప అయితే మెచ్యూర్ అయింది. వాటికి nine days స్నానం అయిపోయింది. టెంపుల్కి వెళ్తున్నాము అన్నమాట. ఫ్రెండ్స్ అందరం కలిసి పాపని టెంపుల్కి తీసుకొని వెళ్తున్నాము. ఈ వీడియోలో మాత్రం ఆంధ్ర వాళ్ళ సాంప్రదాయాలు కట్టుబాట్లు ఎలా ఉంటాయో అయితే చూద్దాము. సో ముందుగా అయితే పాపకైతే త్రీ ఓ క్లాకే స్నానం చేపించేసి అట్లు పనిచేసి పాపని నీట్గా రెడీ చేసి వాళ్ళ అమ్మ నాన్న బ్లెస్సింగ్స్ తీసుకొని సో టెంపుల్కి అయితే బయలుదేరారు. ఫస్ట్ అయితే శివాలయంకి వెళ్ళేసి వచ్చాక తర్వాతకి మన ఊర్లో అమ్మవారు అన్నమాట, బొర్రమ్మ తల్లి, అగనంపూడి బొర్రమ్మ తల్లి అంటే తెలియని వాళ్ళు ఉండరన్నమాట ఇక్కడ వైజాగ్లో. సో ఆ టెంపుల్కి అయితే వచ్చేసినాం మేము. అమ్మవారికి ఒక్క బిందెడు నీళ్లు పోసి ఒక్క కోరిక కోరుకుంటే చాలు, అంత నిజమైన తల్లి అన్నమాట. సో మేమైతే అందరం ఆల్రెడీ ఒక్కొక్క బిందె నీళ్ళు అయితే పోసేసాము. సో నేనైతే ఒకసారి అమ్మవారిని అయితే చూపిస్తాను. లోపల ఉంటుంది అమ్మవారు, స్వయంభూ అమ్మవారు అన్నమాట. సో చాలా ఏళ్ళ నుంచి ఈ అమ్మవారు ఉంటుంది. సో మనం కూడా దర్శించుకుందాము అమ్మవారిని. ఒకసారి మీకు కూడా అమ్మవారిని చూపిస్తాను. ఈరోజు పండగ కాబట్టి చాలా పండగలు వస్తాయి, చాలామంది వస్తారు. సో మేము ఎర్లీ మార్నింగ్ ఎయిట్కి వచ్చాం కాబట్టి కొంచెం రష్ తక్కువ ఉంది. సో అమ్మవారి ఆశీర్వాదం మీకు కూడా ఉండాలని అయితే నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా. సో మా కోడలి పిల్లనైతే మీరైతే బ్లెస్ చేయండి, ఎందుకంటే తనకి మొదటి పండగ కాబట్టి ఇది. సో ఫ్రెండ్స్ అందరం అయితే పాపను తీసుకొని టెంపుల్కి అయితే వచ్చేసినాం. సో ఇప్పుడైతే దర్శనం చేపిస్తున్నాం పాపతో. ఒక చెంబడు నీళ్ళైతే పోసేస్తున్నాము పాప చేత్తో పోసేసి అమ్మవారి ఆశీర్వాదం తీసేసుకుంటుంది తనైతే. సో ఫస్ట్ పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, అగరత్తులు ఇచ్చేసి అమ్మవారికి ఒక్క బిందెడు నీళ్లు పోస్తే చాలు, ఆ తల్లి చల్లంగా చూస్తుంది అన్నమాట. సో ద్వితీయమ్మ అయితే నీళ్లు పోసేస్తుంది అమ్మవారి మీద. సో లెహంగా చాలా హెవీగా ఉంది కాబట్టి ఇద్దరు హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. సో అమ్మవారికి అయితే నీళ్లు పోసేసి మనస్ఫూర్తిగా తనైతే దండం పెట్టుకుంటుంది. సో మీరు కూడా దండం పెట్టేసుకోండి అమ్మవారికి. మా కోడలి పిల్లనైతే మంచిగా బ్లెస్ చేయండి, ఆశీర్వదించండి. మీ బ్లెస్సింగ్స్ అందరు అందరి బ్లెస్సింగ్స్ మా కోడలి పిల్ల మీద అయితే ఉండాలి. సో చాలా టెంపుల్స్ తిరిగాము ఇప్పటికైతే. ఫస్ట్ శివాలయంకి వెళ్ళేసి సెకండ్ టెంపుల్, ఇంకా పోలేరమ్మ టెంపుల్కి కూడా వెళ్ళాలంట, మన గ్రామ దేవత టెంపుల్కి కూడా వెళ్ళాలి. సో అందరం అయితే దండం పెట్టేసుకొని వెళ్తామన్నమాట. చాలా పండగలు వచ్చాయి, అవి కూడా చూపిస్తాను. చాలామంది అరటిగెలలు, కొబ్బరికాయలు, పూలు, పళ్ళు చాలా ప్లేట్లలో తల మీద పెట్టుకొని వస్తున్నారు. చాలా నిజాయితీ తల్లి అన్నమాట. ఒక్క కోరిక కోరుకొని ఒక్క బిందెడు అమ్మవారికి నీళ్ళ అభిషేకం చేస్తే చాలు, కోరికలన్నీ తీరిపోతాయి. ఏ కష్టం ఉన్నా ఆ అమ్మవారే ఉంటుందన్నమాట. ఈ అగనంపూడికి చాలా ఫేమస్ అగనంపూడి బొర్రమ్మ తల్లి టెంపుల్ అంటే. సో అమ్మవారు స్వయంభూ కాబట్టి అసలు ఏది ఎక్కువ ఉండదు, చాలా సింపుల్గా టెంపుల్ ఉంటుంది. కానీ అమ్మవారికి ఒక్క బిందె నీళ్ళు పోస్తే చాలు. మేమైతే హారతి ఇచ్చేసి మళ్ళీ వేరే టెంపుల్కి వెళ్ళాలి. పాప చేత్తో హారతి ఇచ్చి మంగళారతి పాట అయితే పాడుతున్నారు వాళ్ళు. సో పాప అయితే హారతి తీసేసుకొని మళ్ళీ నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళాలి. ఎందుకంటే మళ్ళీ నైన్ ఓ క్లాక్కి హల్దీ ఫంక్షన్ ఉంది. సో దానికోసం అనేసి మేము ఫాస్ట్ ఫాస్ట్గా టెంపుల్స్ అన్నీ తిరిగేస్తున్నాము పాపను పట్టుకొని. సో నేను వీడియో తీస్తున్నాను కాబట్టి మా అక్క వచ్చేసి బొట్టు పెడుతుంది, మా నీరజ్ అక్క. సో నేను వీడియో తీసే బిజీలో ఉన్నాను, మొక్కోవడానికి కూడా అవ్వలేదనేసి అక్కకి కెమెరా ఇచ్చేసి నేనైతే దండం పెట్టేసుకున్నాను. అలా కెమెరా పట్టేసుకొని పట్టేసుకొని హ్యాండ్ అయితే ఫుల్ పెయిన్ వచ్చింది. మీకు వెనకాల కనిపిస్తుంది కదా, పండగ వచ్చిందన్నమాట. మనం ఏదన్నా కోరుకొని ఆ కోరిక నెరవేరిస్తే అమ్మవారికి ఈ ఆటతో అయితే పండగ చేస్తారు. కొబ్బరికాయలు, అరటి గెలలు అమ్మవారికి సారె తీసుకొస్తారన్నమాట. సారె తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తారు. సో మేమైతే ఇప్పుడు వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నాము. ఒకసారి వాళ్ళని కూడా చూపిద్దాము పండగ ఇక్కడ ఎలా చేస్తారని. ఒకసారి చూసారు కదా, అందరూ తల మీద అమ్మవారికి సారె తీసుకొస్తున్నారు. కొబ్బరికాయలు, వాటరు, అరటి గెలలు, ఫ్రూట్స్, గాజులు, పసుపు కుంకుమలు అన్నీ తీసుకొస్తారు. సో చూసారా, డప్పు సప్పులతో వస్తారన్నమాట. నార్మల్గా అయితే రారు, ఎందుకంటే అంత పవర్ఫుల్ అంట అన్నమాట అమ్మవారు మాత్రం. బొర్రమ్మ తల్లి టెంపుల్ తెలియని వాళ్ళైతే ఎవరూ ఉండరు అగనంపూడిలో. మీరు కనుక ఈ టెంపుల్కి వచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పోతురాజు దగ్గరికి అయితే వెళ్ళారు. నేనైతే నార్మల్గా వచ్చేస్తున్నా జోషుని తీసుకొని. జోష్ అస్సలు ఆగట్లేదన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వేరే టెంపుల్కి వెళ్ళాలి, పోలేరమ్మ టెంపుల్కి వెళ్ళాలి. పోలేరమ్మ టెంపుల్ అంటే మన గ్రామ దేవత అంట. సో అమ్మవారిని కూడా దర్శించుకోవాలి. సో రోడ్డు మీద అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతాము. చాలా టెంపుల్స్ ఉంటాయి అగనంపూడిలో మాత్రం, చాలా దగ్గర దగ్గరే ఉంటాయి టెంపుల్స్. ఏ ఏరియాకి ఆ ఏరియా టెంపుల్స్ అన్నమాట. సో మేము ఇప్పుడు బొర్రమ్మ తల్లి టెంపుల్ నుంచి పోలేరమ్మ టెంపుల్కి వెళ్తున్నాము. సో నాకైతే హ్యాండ్ చాలా పెయిన్ వస్తుంది. చూసారు కదా ఇవన్నీ టెంపుల్స్. అది రామాలయము, ఇదేమో పోలేరమ్మ తల్లి, అటు సైడ్ ఏమో శివాలయము, వినాయకుడు గుడి ఉంటుంది అన్నమాట. ఇంకొంచెం లోపలికి వెళ్తే ఇప్పుడైతే మనం పోలేరమ్మ టెంపుల్కి అయితే వెళ్దాము. తాళం వేసి ఉందని అనుకున్నాం కానీ తాళం మామూలుగా తీసే ఉంది, పైన గేట్ పెట్టేశారు. సో నేనైతే లోపలికి వెళ్ళేసి పాప వాళ్ళని అయితే రమ్మన్నా. ఏదో సినిమా షూట్ చేసినట్టు షూట్ చేస్తున్నాను నేనైతే.
యాక్చువల్గా ఇప్పుడు పోలేరమ్మ పండగ కాదు కాబట్టి పూజారి గిట్లా ఎవరూ లేరు. సిక్స్ టు సెవెన్ వరకు పూజారి ఉంటారంట. మేము ఈ టెంపుల్కి వచ్చేసరికి ఎయిట్ అయిపోయింది కాబట్టి పూజారి ఎవరు లేరు. మేమే నార్మల్గా కొబ్బరికాయ కొట్టేసుకొని వెళ్ళిపోయాము.
సో ఒకసారి అయితే టెంపుల్ లోపల అమ్మవారిని కూడా చూపిస్తాను. ఇక్కడ వైజాగ్లో మాత్రం చాలామంది అమ్మవార్లని, దుర్గాదేవిని, బొర్రమ్మ తల్లిని, చాలా అమ్మవార్లని అయితేనే నమ్ముతారు. చాలా పూజలు ఎక్కువ అన్నమాట. చాలా సాంప్రదాయంగా ఉంటుంది వైజాగ్ మాత్రం. చాలా బాగుంటాయి సాంప్రదాయాలు, కట్టుబాట్లు అయితే చాలా బాగుంటాయి. రెస్పెక్ట్ ఉంటుంది ముందైతే, చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు. సో మేమైతే పూజ ముగించుకొనేసి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ రిటర్న్ అవుతున్నాం అన్నమాట ఇంటికి. ఎందుకంటే ఇంటి దగ్గర హల్దీ ఉంది. సో నడుచుకుంటూ వచ్చాము ఈ గ్యాంగ్ అంతా, మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఎండ మాత్రం మామూలుగా లేదు. ద్వితీయమ్మకి చెప్పులు లేవనేసి ఉష చెప్పులు ఇచ్చేస్తుంది. సో మా కోడలి పిల్లనైతే మీరు కూడా బ్లెస్ చేయండి. ఇది కూడా పెట్టడం అవసరం ఆ వీడియో అని అనుకునే వాళ్ళు మాత్రం ఏమనుకోకండి. మా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలని మాత్రమే ఈ వీడియో పెట్టాను నేను. సో నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for the watching my video. So మీకైతే ఒకసారి ఇక్కడ చూపిస్తాను. ఇది పెద్ద మడక అన్నమాట. పెద్ద మడకలో సో హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అయింది. పార్ట్ టూ వీడియో సెకండ్ వస్తుంది. ఆ వీడియోలో మాత్రం అట్లెలా పంచుతారు, ఆంధ్ర సైడ్ ఎలా ఉంటాయి అనేసి చూపిస్తాను. Thank you for the watching my video. Thank you so much.